ఓం ప్రభవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి తొమ్మిదో అధ్యాయంలో తొమ్మిదవ భాగము యోగ సాధన రహస్యం అనేది ఈ భాగం పేరు. ఇది రెండు వందల డెబ్బై ఏడో పేజీ. చదివిన నాలుగు లైన్లే మళ్ళీ చదువుతున్నా. యోగిరాజులు తమ డైరీలో ప్రాచీన కాలంలో ఋషులు పొందిన మరో చరమ ఉపలబ్ధి విషయం రాశారు. అంటే ఆది పురాణ పురుషుడైన కృష్ణుణ్ణి చూశానని అర్థం. మళ్ళీ రాశారు, ఆది పురుషుణ్ణి దర్శించాను, నాలిక ఇంకా పైకి లేచి ఆగిపోయింది. ఈ ప్రకారంగా ఖేచరీ సిద్ధి కలిగింది. మరి మనస్సు శూన్య భవనంలోకి ప్రవేశించింది. శూన్యం అంటే ఏమీ లేదని, ఈ ఏమీ లేని అవస్థలో అంటే మహాశూన్యంలో మనస్సు కుదురుతుంది. కేవల కుంభకం కలిగితే ఈ స్థితే ఏర్పడుతుంది. దీన్ని ఖేచరీ శుద్ధి అని కూడా అంటారు. ఈ శూన్యావస్థ విషయంలోనే వారు మళ్ళీ ఇలా రాశారు, ఈ శూన్యమే సత్యం అంటే బ్రహ్మం. ఎందుకంటే అక్కడి నుంచే అన్నీ ఉత్పన్నమవుతాయి, అందులోనే అన్నీ లయమవుతాయి. ఇది ఇక్కడ వరకు నిన్నటి వరకు చదివింది. మళ్ళీ ఈరోజు భాగం. వారు ఇంకా ఇలా రాశారు, ఆ ఆత్మసూర్యుడే శూన్యం. ఆ శూన్యంలోనే కలిసిపోవాలి, అందులోనే లయమైపోవాలి. నేనే ఆ మహాశూన్యపు ఆత్మ సూర్య రూపుణ్ణి ఆత్మ సూర్య రూపుణ్ణి. అక్కడ నేను తప్ప మరెవరూ లేరు. సోహం. ఇప్పుడు ఇంద్రియ సంగంతో సహా అన్నిటినీ విడిచిపెట్టేసి చడీ చప్పుడు లేకుండా కొద్దిసేపు ధ్యానంలో కూర్చుందామని లోపల నుంచి ఆదేశం వస్తుంది. ఈ స్థితిలో మైథునం, స్త్రీ పురుష సంభోగమాది ఆనందం ఒకటి పాదాల నుంచి శిరస్సు దాకా కలుగుతుంది. నేను మహాశూన్యానికి లోపల చూస్తున్నదే బయట కూడా చూస్తున్నాను. అంటే లోపల వెలుపల అన్నీ ఒకటైపోయాయి. అంతటా ఆ మహాశూన్య రూప బ్రహ్మను చూస్తున్నాను. ఇప్పుడు నా ఉనికిని కూడా వదిలేసి సంపూర్ణంగా శూన్యమైపోవాలి, మహాశూన్యంలో కలిసిపోవాలి. ఈ పురాణ పురుషుడు, పురాణ కృష్ణుడు అంటే ఆది పురుషుడు ఎవరు? ఈ విషయంలో గీతలోనూ ఉపనిషత్తులోనూ ఇలా చెప్పారు. అజో నిత్యం శాశ్వతోయం పురాణో అంటే శాశ్వతుడైనవాడు, తనకు ముందు మరెవరూ లేనివాడు అయిన ఆయన చిరకాలం నుంచి ఉన్నాడు, ఉంటూనే ఉంటాడు. మార్పు లేనివాడు, నశింపు లేనివాడు, పుట్టుక లేనివాడు, అమరణ ధర్ముడు ఆ పురాణ పురుషుడే. యోగి కూటస్థ గుహలోకి ప్రవేశించినప్పుడు అంతా బ్రహ్మమయం అయిపోతుంది. అప్పుడు అంతా ఏకాకారమైపోతుంది. రెండుగా ఉండే స్థితి ఉండదు.
రెండు లేనప్పుడు ఇక పుట్టుక ఎక్కడా? దాంట్లోనే లయమైపోవటం ఉచితం. అదే ఆదిదేవుడు అంటే దేవాది దేవుడు. ఇందుకే ప్రాణకర్మ లేకుండా అక్కడ ఉండటం కష్టమని యోగిరాజులు అంటుండేవారు. అదే ధర్మం. అంటే ప్రాణాయామం చేస్తాం వల్లనే మనకు అక్కడ స్థిరంగా నిలబడి ఉంటదని. అదే ధర్మం. ప్రాణకర్మ అంటే ప్రాణాయామం చేసి కర్మాతీత స్థితిలో అంటే క్రియాపరావస్థలో ఉండటమే శాశ్వత పదం. అదే అమరధామం. ఆ శాశ్వత పదప్రాప్తి కలిగిన తర్వాత అంటే కర్మాతీతావస్థలో ఎప్పుడూ ఉండటం వల్ల పురాణ పురుష స్థితి దానంతట అది కలుగుతుంది. కబీరు మహాత్ముడు కూడా కొంచెం అలాగే చెప్పాడు. కబీర్ కూడా అలా చెప్పాడు. అంటే ఒకటి తెలుసుకోకుండా అన్నీ తెలుసుకోవడం వృధా. ఆ ఒక్కదాని వల్లే అంతా జరిగింది. ఆ ఒక్కటే అన్నిటా ఉంది. అనేకం నుంచి ఏకం పుట్టడం సంభవం కాదు. కబీర్ ఇంకోసారి అన్నాడు. ఒకే దాన్ని గురించి సాధన చేయడం వల్ల అన్ని సాధనలు సఫలమవుతాయి. కానీ అన్నిటినీ సాధన చేయడం వల్ల అన్నీ విఫలమై విఫలమవుతాయి. చెట్టు మొదట నీళ్లు పోస్తే పూలు పండ్లు లభిస్తాయి. అలాగే సాధన అన్ని విధాల ఫలవంతమవుతుంది. ఏకం భూతం పరం బ్రహ్మ జగత్సర్వం చరాచరం నానాభావం మనోయస్య తస్య ముక్తిర్నజాయతే. జ్ఞాన సంకరణి తంత్రం ఎనభై నాలుగులో. అన్ని పదార్థాల్లోనూ చరాచరాల్లోనూ జడ చేతనాల్లోనూ ఒకే బ్రహ్మ ఉన్నాడు. మనసులో నానా రకాల భావనలు కలగటం వల్ల ముక్తి లేదు. కానీ ఒకదాని గురించి జ్ఞానం కలగటం వల్లే ముక్తి సునిశ్చితం. అందువల్ల ఒకదాని గురించి సాధన చేయటం సబబు. అనేక మంది దేవతల గురించి సాధన చేయటం వల్ల పెద్ద చిన్న అన్న భావం పుడుతుంది. అనేక మంది మళ్ళీ చదువుతున్నా, అనేక మంది దేవతల్ని గురించి సాధన చేయటం వల్ల పెద్ద చిన్న అన్న భావం పుడుతుంది. గుహా ప్రవిష్టౌ పరమే పరార్థే, కఠోపనిషత్తులో మూడో అధ్యాయంలో ఒకటో శ్లోకం అంట. ప్రాణవాయువును కూటస్థ రూప గుహలోకి ప్రవేశపెట్టడం వల్ల అది పరబ్రహ్మలో లీనమైపోతుంది. అప్పుడు పదార్థ జగత్తు ఉపలబ్ధమవుతుంది. అంటే సర్వజ్ఞత్వం కలుగుతుంది. యోగిరాజులు ఈ స్థితిని పొందారు. ప్రాణవాయువు వల్లనే ఎక్కువ సాధ్యమవుతుంది. అలా ప్రాణాపానాన్ని సమానంగా చేయగా చేయగా కూటస్థ రూపంలోకి, కూటస్థ గుహలోకి ప్రాణశక్తి వెళ్ళి పరబ్రహ్మలో లీనమైపోతాము అని చెప్తున్నారు.
అప్పుడు పదార్థ జగత్ అనేది ఉండ ఉండదు, సర్వజ్ఞత్వం సర్వజ్ఞత్వం కలుగుతుంది. ఆ స్థితి కూడా యోగిరాజులు పొందారని చెప్తున్నారు. అంగుష్ట మాత్ర పురుష మధ్య ఆత్మని తిష్టతి, కంబలాఖ్య ఉపనిషత్తు ఉత్తరవల్లిలో అంట. అంటే కూటస్థంలో బొటన వేలిడంత పురుషులో ఆత్మ నివసిస్తూ ఉంటుంది. ఇందుకే యోగిరాజులు భక్తుల్ని కూటస్థంలో బొటన వేలుడంత పురుషుని చూస్తున్నారా అని అడుగుతుండేవారు. ఉత్తమ ప్రాణకర్మ చేయటం వల్లే అతడు కనిపిస్తాడు. అతడే ఆత్మ, అతడే అభయపదము, పరమపదము, అతడే బ్రహ్మ. ఆ ఉత్తమ పురుషుణ్ణి నేను అన్న జ్ఞానం క్రియాయోగం చేయడం వల్ల కలుగుతుంది. అదే మన సిద్ధ విద్య కూడా. ఆ స్వరూపమే పురుషోత్తముడు, అన్ని జ్యోతులకు జ్యోతి అయినవాడు. ఆ జ్యోతి నుంచే అన్ని జ్యోతులు వెలుగుతాయి. అదే ఆత్మసూర్యుడు. అది లేకపోతే మరే జ్యోతి ఉండదు. కనిపిస్తున్నదంతా దాని రూపమే, దాని ప్రభే, దాని వెలుగే. ఎందుకంటే సమస్త రూపాల ఉద్భవ వికాసాలు అక్కడి నుంచే జరుగుతున్నాయి. ఇందువల్లే జీవుడు శివస్వరూపుడు. ఆత్మ లేకపోతే మరేదీ ఉండదు. ఆత్మ బ్రహ్మస్వరూపం కావడం వల్లే అన్నిటికీ ఉనికి ఏర్పడింది. ఇందువల్ల ఆత్మే బ్రహ్మ లేదా బ్రహ్మే ఆత్మ. ఈ రకమైన జ్ఞానం కలిగిన మీదట సర్వం బ్రహ్మమయం జగత్ అన్న ప్రతీతి కలుగుతుంది. దీన్ని బలపరుస్తూ ఋషులు ఆ పరమ సత్యాన్ని గురించి ఇలా చెప్పారు. అనోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాం నిహితస్య జంతోస్తమః కృతం పశ్యతి వేత శోకో. బృహన్నారాయణ ఉపనిషత్తు ఒకటంట. అంటే అణువు కంటే చిన్నగా, పెద్దదానికంటే కూడా పెద్దగా ఉండేది. ఆ కూటస్థ రూపమున రూపమైన గుహలోపల ఆత్మ ఉంది. దాంట్లోకి మనస్సు వెళ్ళి వెళ్ళగానే వీత శోకస్థితి, అంటే ఏ శోకాలు లేకుండా పోయే స్థితి కలుగుతుంది. ఆ కూటస్థ స్థితమైన ఆత్మ సూక్ష్మ రూపంలో సమస్త జీవుల భరణ పోషణలు చేస్తుంది. ఇందుకే యోగిరాజులు ఉత్తమ ప్రాణకర్మ చేయడం వల్లే ఓంకార రూపం కనుబొమ్మల మధ్య దీప శిఖ మాదిరిగా కదలకుండా మెదలకుండా నిలకడగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా అదే చోట తామరతూడులోని పోచ మాదిరిగా కనిపించే కాంతే శక్తి స్వరూపిణి శక్తి రూపిణి అయిన శివ. అంటే అదే సర్వ స్వరూప కూటస్థుడి రూపం, అదే హృదయాకాశం, ఆ శ్వాసే వాక్కు, ఇదే గాయత్రి. ప్రాణాయామం చేసేటప్పుడు వినిపించే సుమధురమైన ధ్వనే ప్రణవధ్వని.
ఇది మరల మరల చదివాలనిపిస్తుంది, మళ్ళీ చదువుతున్నా. అంటే అణువు కంటే కూడా చిన్నగా, పెద్దదానికంటే కూడా పెద్దగా ఉండేది ఆ కూటస్థ రూపమైన గుహలోపల ఆత్మ ఉంది. దాంట్లోకి మనస్సు వెళ్ళి వెళ్ళగానే వేత శోక స్థితి అంటే ఏ శోకాలు లేకుండా పోయే స్థితి కలుగుతుంది. ఆ కూటస్థ స్థితమైన ఆత్మ సూక్ష్మ రూపంలో సమస్తల జీవుల భరణ పోషణలు చేస్తుంది. ఇందుకే యోగిరాజులు ఉత్తమ ప్రాణకర్మ చేయడం వల్లే ఓంకార రూపం కనుబొమ్మల మధ్య దీపశిఖ మాదిరిగా కదలకుండా మెదలకుండా నిలకడగా కనిపిస్తూ ఉంటుంది. భూమధ్యంలో ఓంకార రూపం దీపశిఖ మాదిరిగా కనిపిస్తుందంట. అంతేకాకుండా అదే చోట తామర తూడులోని పోచ మాదిరిగా కనిపించే కాంతి శక్తి రూపిణైన శివ. తామరతూడులోని పోచ మాదిరిగా కనిపించే కాంతే శక్తి రూపిణైన శివ. అదే సర్వ అదే సూర్య స్వరూప కూటస్థుడి రూపం. అదే సూర్య స్వరూపుడైన కూటస్థుడి రూపం అంట. అంటే అదే హృదయాకాశం, అదే భూమధ్య స్థానమే హృదయాకాశం అని. సూక్ష్మ శరీరానికి హృదయాకాశం భూమధ్యంలోది, స్థూల శరీరానికి మన హృదయం అంటాం. కానీ అదే హృదయాకాశం కూటస్థుడిదే, కూటస్థ రూపమే అదే హృదయాకాశం. ఈ శ్వాసే వాక్కు, ఇదే గాయత్రి. ప్రాణాయామం చేసేటప్పుడు ఈ శ్వాసే వాక్కు అంటే మనం శ్వాసని పైకి కిందకి లాగిందే అదే వాక్ అంట. ఇదే గాయత్రి మంత్రం. ప్రాణాయామం చేసేటప్పుడు వినిపించే సుమధురమైన ధ్వని ప్రణవధ్వని. ప్రాణాయామం చేసేటప్పుడు పైకి కిందకి రాపిడి చేస్తున్నప్పుడు వచ్చే శబ్దమే ప్రణవధ్వనిగా, అదే ప్రణవధ్వని. అంటే శ్రీకృష్ణుడి మురళిధ్వని, అదే మురళిధ్వని. ఆ ప్రణయధ్వనిలో తన్మయులైన తన్మయుల తన్మయులైపోయినప్పుడు ప్రాణవాయువు పైకి లేస్తుంది. అలా ఆ ప్రణవధ్వనంలో తన్మయం అయిపోతే ప్రాణవాయువు అప్పుడు పైకి లేస్తుంది. కూటస్థితి స్థితి దానంతట అది కలుగుతుంది. అలా చేయగా చేయగానే కూటస్థితి స్థితి దానంతట అది కలుగుతుంది. దాన్ని అమరపదం అంటారు. హృది స్థితం పంకజమష్టపత్రం సకర్ణికం కేసర మధ్య నీలం అంగుష్టమాత్రం మునయో వదంతి ధ్యాయంతి విష్ణుం పుర పురుషం పురాణం ఓంకార గీతలో అంటిది. అంటే హృదయ కమలంలో కుదురుకున్న మీదట దాని ఎనిమిది రేకుల కేసరాల లోపల నీలవర్ణంలో ఉండే బొటన వేలుడెంత పురుషుడే ధ్యానించే మునుల దృష్టిలో పురాణ పురుషుడైన విష్ణువు.
ధ్యాన అవస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం నా విదుః సురాసుర గణా దేవాయ తస్మై నమః. గీతా ధ్యానం. అంటే ధ్యానంలో మునిగి ధ్యానంలో మునిగిన స్థితిలో ఆయన మీద మనస్సు నిలిపిన యోగిలే ఆయన్ని చూడగలుగుతారు. ఆయన తుది మొదలు సురాసురులకు కూడా తెలియదు. అటువంటి ఈశ్వరుడికి నమస్కారం. క్రీస్తు శకము పద్దెనిమిది డెబ్బై మూడు జూలై పదిహేనున యోగిరాజులు ఇలా రాశారు. హిందీలోది తాత్పర్యం అంటే ఐదు ఇంద్రియాలకు అతీతంగా ఉంది మనస్సు. శ్వాస ప్రశ్వాసలు ఉన్నంత వరకు వర్తమాన చంచల మనస్సు ఉంటూనే ఉంటుంది. శ్వాస స్థిరమైనప్పుడు వర్తమాన మనస్సుకు అస్తిత్వం ఉండదు. శ్వాస అస్తిత్వం మీదే మనసు అస్తిత్వం ఆధారపడి ఉంది. అందువల్ల శ్వాస స్థిరమైన మీదట బుద్ధి ఉంటుంది. ఇది కూటస్థ రూప బిందువులో ఉంటుంది. ఆ బుద్ధికి అంటే బిందువుకు అతీతంగా నిరాకార బ్రహ్మ ఉన్నాడు. అతడు నిర్మల శూన్య స్వరూప ఆకాశ శరీరుడు. తంత్ర పరిభాషలో ఇలా చెప్పాడు. స్పర్శనం రసనం చైవ ఘ్రాణం చక్షుశ్చ శ్రోత్రం పంచేంద్రియమిదం తత్వం మనసాధన యమీంద్రియం. జ్ఞాన సంకణీతంత్రంలో ఇరవై ఎనిమిదవ శ్లోకం అంట. అంటే తాకిడి, రుచి, వాసన, కనుకలి, వినుకలి అన్న పంచేంద్రియాల పంచతత్వాలకు అతీతంగా మనోరూపమైన ఇంద్రియం ఉంది. ఇందుకే వారు క్రీస్తు శకము మే పదకొండున ఇలా రాశారు. అంటే ఆ మనసుకు అతీతంగా ఉన్న బిందువులోనే ఎప్పటికీ ఉండిపోవటం ఉచితం. అలా జరిగితే శూన్యంలో ఉండే స్థితి కలుగుతుంది. ఆ తర్వాత ఏమవుతుంది? దీని గురించి యోగిరాజులు అదే సంవత్సరం మార్చి మూడవ తేదీన ఇలా రాశారు. అంటే కాంతిమయ గృహంలోకి ప్రవేశించాను. అక్కడ నిజంగానే ఎవరో దీపం వెలిగించినట్టు ఉంది. శ్వాస లోపల లోపలే సాగుతుంది. అంటే సుషుమ్న లోపల సాగుతుంది. ఆ స్థితిలో ఉదయం పొద్దు పొడవక ముందు, సాయంత్రం పొద్దు పొంకక ముందు వెలుతురు లేనప్పటికీ అన్నీ వాటంతటవి ప్రకాశిస్తూ కనిపించేటట్టుగానే ఉంది. ఆ తర్వాతే సమాధి స్థితి కలుగుతుంది. ఈ విషయంలో వారు జనవరి పదమూడున సాధనలో కలిగిన తమ అనుభవాన్ని ఇలా రాశారు. అంటే సహస్రారంలో సహస్రారంలో అంటే తలలోని వెయ్యి రేకుల తామరపువ్వు అనే చక్రంలో స్థితి ఏర్పడుతుంది. శూన్య గృహంలో ఇంకా స్వచ్ఛంగా చూశాను. నాలిక ఇంకా పైకి వెళ్ళి తాలుపు లోపల నిలిచిపోయింది. ఆ సమయంలో పరమానందానుభూతి కలిగింది.
తొలి సంధ్య వేళ ఆకాశంలో కనిపించే పలచని వెలుతురులో మాదిరిగా అన్నీ కనిపిస్తున్నాయి, ఏవీ కనిపించడం లేదు. ఎందుకంటే ఆ స్థితిలో చూశాను, చూడలేదు అన్న ప్రశ్నే ఉదయించదు కనుక. ఆ సమయంలో చూసే మనసుకే ఉనికి లేదు. ఈ స్థితిలో మనసును స్థాపితం చేయటానికే, అంటే మనసు నిలిచిపోవటానికే సమాధి అన్న పేరు. ఆ సమయంలో వెలుగొందే ఆత్మసూర్యుడికే యోగిరాజులు కృష్ణుడని పేరు పెట్టారు. ఈ ఆత్మసూర్యుడే కృష్ణుడు. ఈ విచిత్రావస్థ అనుభూతిని గురించి వారు ఇలా రాశారు. అంటే రాత్రి లేని దేశం ఏముంది? అలాంటి దేశం కనబడనే కనపడదు. రాత్రి లేకపోతే కేవలం పగలొక్కటే ఉంటుందా? అలా కూడా జరగదు. ఎందుకంటే రాత్రి ఉంటే పగలు ఉండాలి, పగలు ఉంటే రాత్రి ఉండాలి. ఒకటి ఉంటే రెండోది ఉండి తీరుతుంది. మనం సుఖాన్ని కోరతాం గాని దుఃఖాన్ని కోరం. అలాంటిది సంభవం కాదు. సుఖ దుఃఖాల ద్వంద్వం ఉంటూనే ఉంటుంది. దీనికి సంబంధించే అన్నారు వారు. అంటే రాత్రి పగలు రెండూ లేని చోట తొలి సంధ్యవేళ ఆకాశంలో మాదిరి స్వయం స్వయం ప్రకాశమైన ద్వంద్వాతీత అవస్థితి ఒకటి ఉంది. అక్కడ ఒక వ్యక్తిని చూశాను. ఆయన ఏమీ మాట్లాడను లేదు, కదలను లేదు, ఊరికే నిలబడి ఉన్నాడు. ఆయనే అన్నిటికీ మూలమని ఆ సమయంలో నాకు తెలియవచ్చింది. ఇందుకే నిలబడి ఉన్నాడు. ఆయనే పురుషోత్తముడు. ఆ పురుషోత్తముడు కేవలం ప్రేమార్థి. సరైన రీతిగా ప్రేమిస్తేనే ఆయన లభ్యమవుతాడు. ఈ ప్రేమ ఎప్పుడు కలుగుతుంది? దీని ప్రక్రియ ప్రక్రియ ఏమిటంటే ప్రాణాయామం ఎంత చేస్తే ఆ అరూపుడి రూపం అంత ఘనీభూతమవుతుంది. అది ఎంత మట్టుకు ఘనీభూతమైతే అంత మట్టుకే స్థిర నేత్రం ఏర్పడుతుంది. అంటే కూటస్థంలో దర్శనం పొందుతూ ఉంటే ఆయన మీద ఆకర్షణ పెరుగుతుంది. చివరికి ఆ ఆకర్షణే ఘనీభవించి ప్రేమగా పరిణమిస్తుంది. అదే విశుద్ధ ప్రేమ. దానికి ముందు విశుద్ధ ప్రేమ కలగటం సంభవం కాదు. మహాత్ముడు రామప్రసాద్ పాటలో ఇలా ఉంది. అంటే నాలుకను పైకి లేపి ఆనంద సాగరంలో ఈతలాడుతాను, లేదా ఆనంద సాగరంలో ఈతలాడటానికి నాలికని పైకి లేపుతాను. నాలుకను తాలుపులోకి ప్రవేశపెట్టినట్లయితే పరమానందం కలుగుతున్నది. యోగచర్యలో ప్రసిద్ధమైనది. ఇది అందరు గురువులు చెప్తున్నారు ఖేచరీ సిద్ధి గురించి.
దాని తరువాత అవస్థను గురించి, అంటే ముందు చెప్పిన అవస్థను గురించి ఆయన ఒక గీతం ద్వారానే వ్యక్తం చేశారు. అంటే ఏ దేశంలో రాత్రి అన్నది లేదో అమ్మా, ఆ దేశంలో ఒక వ్యక్తితో పరిచయమైంది. ఈసారి భావాన్ని గురించి ఆయన దగ్గర చక్కగా తెలుసుకున్నాను. మహాత్ముడు రాంప్రసాద్ జన్మగత సంస్కార కారణంగా ఆత్మ బ్రహ్మను అమ్మా అని పిలిచేవాడు. ఆయన అమ్మా అని సంబోధించటం ప్రతి ఒక్క గీతంలోనూ కనిపిస్తుంది. నిజానికి తల్లి తండ్రి అన్నీ ఆయనే. పద్దెనిమిది డెబ్బై నాలుగు మార్చి ఒకటిన ఒకటి నాటి డైరీలో యోగిరాజులు తమ సాధన ద్వారా లభించిన అత్యున్నత మహా మహత్తమ స్థితిని గురించి ఇలా రాశారు. అంటే ఆత్మక్రియ అంటే ప్రాణాయామం చేస్తూ వారు శ్వాస ప్రశ్వాసల ప్రశ్న లేని స్థితిని, అంటే ఊపిరి రాకపోకలు లేని వారై పూర్తిగా కేవల కుంభక స్థితిని పొందుతూ స్థిరులయ్యారు. అప్పుడు ఆయనకు చాలా సుఖంగా ఉంది. ఆ నిర్వికల్ప సుఖమయ అంటే సంపూర్ణ ఆనందమయ అవస్థే పేరే బ్రహ్మ. అక్కడ సూర్యజ్యోతి లేదు. నది సముద్రంలో కలిసినప్పుడు సంగమం తర్వాత నదీ ప్రవాహం లేకపోయినట్లే యోగిరాజులు కూడా బ్రాహ్మీ స్థితి పొందారు. యోగిరాజులు దాన్ని ఆనందమని అనకుండా సుఖమని అన్నారు. ఎందుకంటే సుఖానికి ఆనందానికి కొద్దిపాటి తేడా ఉంది. ఆనందంలో సుఖం తాలూకు కించిత్ అభావ ఉంటుంది, కానీ సుఖంలో పరిపూర్ణ ఆనందం ఉంటుంది. సౌందర్య ఉదాత్త భావనతో ఆకాశంలో అంటే బ్రహ్మాకాశంలో లీనం కావటమే సుఖం. సుఖం ఆ ఆకాశానికి దూరమైపోవటమే దుఃఖం. కమ్ అంటే కమ్ లేదా ఆకాశం, కమ్ లేదా ఆకాశం అంటే బ్రహ్మాకాశం. అందువల్ల సుఖం ఆనందం కంటే పై అవస్థ. అందువల్ల వారు దాన్ని సుఖం అని అన్నారు. ఆ సుఖ స్వరూప బ్రహ్మలో అంటే బ్రహ్మాకాశంలో స్థితి ఏర్పడ్డ తర్వాత దాని నుంచి క్రిందికి రావడం అనే వ్యవస్థను కిందికి రావడం అనే అవస్థను వర్ణిస్తూ వారు ఇలా రాశారు. అంటే ఆ సమయంలో ఆత్మ సూర్యుడి జ్యోతి కూడా లేదు, ఉన్నది కేవలం స్వయం ప్రకాశమే. ఎందుకంటే ఆ జ్యోతి స్వరూప శక్తిని సూర్యచంద్రులు గాని మరొకరు గాని ప్రకాశింప చేయలేరు. అందరూ ఆయన జ్యోతి ముందు మ్లాను మ్లానులు కావలసిందే. గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విషయాన్ని సూచిస్తూ ఇలా అంటాడు.
నా సద్భాసైతే సూర్యో నా శశాంకో నా పావకః యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమమమ. గీత పదిహేనో అధ్యాయంలో ఆరో శ్లోకం. అంటే అక్కడ సూర్యుడు, చంద్రుడు, అగ్ని ప్రకాశించరు. ఎందుకంటే ఆ అవస్థను ప్రకాశింపచేసే సామర్థ్యం వారి దీప్తికి లేదు. ఆ పరమ జ్యోతిర్మయ స్థానం స్వయం ప్రకాశము, అవ్యక్తము. ఆ స్థానాన్ని లేదా అవస్థను పొందిన తర్వాత యోగి తిరిగి ప్రపంచంలోకి రాడు. అదే నా పరమధామం అని చెప్పారు. ఇక్కడ కింద స్టార్ స్టార్ లా పెట్టి పెట్టి రాసింది. సు అంటే సుందరమైన అని అర్థం. కమ్ అంటే బ్రహ్మాకాశం, కమ్ అంటే బ్రహ్మాకాశం, సుందర రూప బ్రహ్మాకాశంలో ఉంటేనే సుఖం అని అర్థం అంట. సుఖం అంటే సుందర రూప బ్రహ్మాకాశంలో ఉంటేనే సుఖం. ధూ అంటే దూరమైన, కమ్ అంటే బ్రహ్మాకాశం అంట. అంటే దుఃఖం అంటే ఆ సుందర రూప బ్రహ్మాకాశానికి దూరంగా ఉంటే దుఃఖమే. అంటే క్రియకు పరావస్థలో ఉండటమే సుఖం, అందులో ఉండకపోవటమే దుఃఖం. ప్రాణాయామం చేయక చేయక మన కూటస్థంలో ఉండటమే పరమానంద పరమానందమైన బ్రహ్మాకాశంలోనే ఉంటామని అర్థం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. రెండు వందల ఎనభై ఐదో పేజీ వరకు చదివాను. ఓం శ్రీ గురుభ్యో నమః.